ప్రస్తుత పరిపాలన ఎలా ఉంది?
ప్రస్తుత పరిపాలన చూస్తే చాలా దారుణంగా ఉంది. ఈ పరిపాలన చూస్తే చాలా మధ్యతరగతి ప్రజలు, నిరుద్యోగులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే చాలామంది విద్యార్థులు గాను చాలామందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. దానివల్ల చాలామంది వైజాగ్లో ఉన్న కూలీనాలు చేసుకున్న ప్రజలు కానీ లేదా మంచిగా చదువుకున్న వ్యక్తులు కానీ మంచిగా ఉద్యోగాలు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బాగుపడుతుంది, మెరుగు చెందుతుంది. అలాగే బాబు గారు వస్తేనే బాగుంటుందని నా ఆకాంక్ష.
2024లో సీఎం అయ్యే అవకాశం ఎవరికి ఉన్నది అంటారు?
సీఎం అయ్యే అవకాశం 100కు 100% నారా చంద్రబాబు నాయుడు గారు పక్కా ష్యూర్. జగన్ గారు వస్తే నాశనం అయిపోతాం.
ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది?
అమరావతి చెప్పుకోవడానికి మన బాబు గారు అది సూచించినారు. కానీ జగను 3 క్యాపిటల్ అంటున్నారు. అది ఈ దేశంలో 196, ప్రపంచ దేశం 196 దేశాలు ఉన్నాయి. ఏ దేశంలో కూడా 3 క్యాపిటల్ లేవు. మరలా బాబు గారు వస్తేనే మనకి అందరికీ చెప్పుకోవడానికి ఒకే ఒక క్యాపిటల్ అమరావతి.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉంది?
ఏం బాగోలేదన్న. చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడున్న పరిపాలన అసల బాగా ఇబ్బందికరంగా ఉంది. ధరలు చూస్తే చాలా ఘోరంగా పెరుగుతున్నాయి. కానీ ప్రస్తుత పరిపాలన విషయంలో అయితే చాలా పనితీరు బాగోలేదన్న.
2024లో సీఎం అవకాశం ఎవరికి ఉంది?
నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందండి. 2024లో మాత్రం నారా చంద్రబాబు నాయుడుకి ఉంది. మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ 3 కలిపి పొత్తుల భాగంగా చంద్రబాబు నాయుడు అవే అవకాశం మాత్రం 2024లో ఉంది అన్న.
ప్రస్తుత పరిపాలన ఎలా ఉంది?
చాండాలంగా ఉంది. ఏం బాగాలేదు. అన్ని రేట్లు పెరిగాయి. అందరూ కొద్దిగా ఇబ్బందిగా ఉన్నారు.
అంటే ఒక పక్కన 98% హామీలని నేను నెరవేర్చాను అంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
అవును, వేస్తాను, ఇటు సైడ్ చేస్తుంది, అటు సైడ్ తీసుకుంటాను అంతే.
మద్యం అప్పుడే 60 రూపాయలు ఉండేదండి క్వార్టరు. ఈవేళ 180, 200కి అమ్ముతారండి. అది ఒరిజినల్ మద్దు కాదండి. దానివల్ల జనాలకి ఏంటంటే చిన్న యూత్ కుర్రోళ్ళు కూడా పాడైపోతారు. ఉపాధి అనేది లేదండి. ఇంజనీరింగ్ పూర్తి అయిపోయిన కుర్రోళ్ళు ఈరోజు డాబాల దగ్గర, బార్ల దగ్గర మందు తాక్కుని పేరెంట్స్కి ఇంట్లో మాత్రం ఆర్థికంగా ఇబ్బందులు పడినా ఖర్చులకి మాత్రం ఒక 500, 1000 రూపాయలు ఇవ్వకపోతే పేరెంట్స్తో ఇబ్బందులు పెట్టేస్తారు. అదే ఉపాధి ఉందనుకోండి, వాళ్ళు ఉదయం డ్యూటీ చేసుకుంటారు, సాయంత్రం ఇంటికి వచ్చి ఫ్రెష్గా శుభ్రం భోజనం చేసి హ్యాపీ పడుకుంటారు. ఉపాధి అనేది మాత్రం జగన్ వైసీపీ వచ్చాక ఉపాధి అనేది లేదండి. మొత్తం స్మాష్ చేసాడండి. ఒక రోడ్లు లేవండి, డ్రైనేజ్ లేవండి, స్ట్రీట్ లైట్ లేవండి. ప్రతి పంచాయతీ కూడా పంచాయతీ నిధులు కూడా లేవండి. పంచాయతీలు కూడా డెవలప్ అవ్వలేదండి. మెయిన్ ఉపాధి అనేది ఏంటంటే ఇండస్ట్రీస్ రావాలండి, సాఫ్ట్వేర్ కంపెనీస్ రావాలండి. ప్రతి విద్యార్థి కూడా డిగ్రీ అయిపోయిన తర్వాత, ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఏదో కనీసం నెలకు 15,000, 20,000 నెల జీతం తెచ్చుకునేటట్టు ఉంటే ఆ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతకు మించి ఇంకేమీ లేదు. మద్యం మాత్రం పాత అప్పుడు ఎన్టీ రామారావు పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి. ఏ రోజు కూడా మద్యాన్ని ఎక్కడ మార్చలేదండి. పాత బ్రాండ్లు ఏవి ఉన్నాయి, కంపెనీలు ఏవి ఉన్నాయి, is mark ఉన్నాయి, మద్యం అమ్మేవారు. ఈయన వచ్చిన తర్వాత ఆ మద్యం కనీసం దాని స్టిక్కర్ లేటో ఒక వైసీపీ ఎమ్మెల్యేని చెప్పమనండి, మద్యం ఏటి అమ్ముతారు, ఆ బ్రాండ్ల పేర్లు చెప్పమనండి, ఏది లేదండి. నేను టీడీపీ గవర్నమెంట్, జనసేన రెండు కూటములు వస్తే డెవలప్ అవ్వాలంటే టీడీపీ గవర్నమెంట్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కానీ వస్తే ఇండస్ట్రీస్ వస్తాయి. కంపెనీస్ రావడం వల్ల ప్రతి ఇంజనీరింగ్ అబ్బాయి డిగ్రీ పూర్తయిన వాళ్ళకి ఏదో ఉపాధి అనేది ఉంటుంది. నెలకు ఒక 20,000 30,000 తెచ్చుకుంటే ఇంట్లో పేరెంట్స్ కూడా ఆనందంగా నా కొడుకు సంపాదించి మమ్మల్ని పోషిస్తాడని ఒక ఆనందపడతారు. అదే కంపెనీస్ ఇండస్ట్రీలు లేకుండా ఉంటే ఇంట్లో పేరెంట్స్ కూడా చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు తాగేసి పిల్లలు కూడా వెళ్ళి తాగేసి ఇంట్లో పేరెంట్స్ మీద తిరగబడడం జరుగుతుంది. అలాంటివి లేకుండా ఉంటే వాళ్ళకి ఏదో ఉపాధి ఉంటే వాళ్ళ పని మీద కష్టపడి వచ్చి ఒళ్ళలిసి ఇంటి దగ్గర భోంచేసి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటారు. దానికోసం చూడండి, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ రెండు కూటమిలు కూడా 130, 140 సీట్ల వరకు వస్తాయని ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తారు. ఇక సెలవు.